మహాపార్శ్వుడని ఆయన అందరికన్నా చాలా తెలివైనవాడు. నిజంగా చెప్పాలి అంటే ఆయన రావణాసురుణ్ణి ఒక ప్రశ్న వేయడం వల్ల రామాయణం వినేవాళ్ళు పైకి చెప్పలేకపోయినా చాలామంది మనసులో ఉండి ఇంత ధూర్తుడు కదా, ఈయనకి ఇటువంటి ఆలోచన ఎందుకు రాలేదన్న అనుమానం ఉన్న వాళ్ళకి నివృత్తి చేయడం కోసం అడిగాడో ఏమో కానీ ఆ మహాపార్శ్వుడు అన్నవాడు రావణాసురుణ్ణి ఒక సంశయం అడిగాడు. పెద్ద పులులు క్రూర మృగాలు తిరిగే అరణ్యంలోకి వెళ్ళినటువంటి ఒక వ్యక్తికి గొప్ప తేనె పట్టు లభిస్తే వాడు ఇంత లోపలికి వెళ్ళి ఇంత కష్టపడి తేనె పట్టు దొరికి తేనె కారుతుంటే అది తాగని వాడు ఎంత మూర్ఖుడు. అట్లా నువ్వు ఇంత కష్టపడి సీతమ్మని అపహరించి తెచ్చావా, నిర్మోహమాటంగా సభల్లో చెప్తున్నావా నేను ఆమె ఎందుకు కామముతో అపహరించి తెచ్చానని. బలాత్ కుక్కుట వృత్తేన వర్తస్వ సుమహాబల ఆక్రమ్యాక్రమ్య సీతాం వై తదా భుంక్ష్వరమస్వచ. ఒక కోడి పుంజు కోడి పెట్టని ఎట్లా అనుభవిస్తుందో అట్లా నువ్వు సీతమ్మ విషయంలో ఎందుకు ప్రవర్తించట్లేదు అని అడిగాడు. అడిగితే అంతకన్నా శ్లోకాలకి వ్యాఖ్యానాలు అనవసరం, అందరూ ప్రాజ్ఞులు సభలో అర్థం చేసుకోగలరు, వాటికి పెద్ద పెద్ద వివరణలు చేయవలసిన అవసరం ఏముంటుంది, అదో దుర్మార్గపుట ఆలోచన, అది నువ్వు ఎందుకు చేయలేదని అడిగాడు. అడిగితే రావణాసురుడు అన్నాడు, ఈ తెలివితేటలు లేనివాణ్ణి గాను. ఒకప్పుడు నేను ఆకాశ మార్గంలో పుష్పక విమానంలో వెళ్ళిపోతుంటే నాకు ఒక అప్సరస కనపడింది. ఆమె పేరు పుంజికస్థల. ఆమెను వెంబడించి నేను ఆమె యొక్క సమ్మతి లేకపోయినా ఏకపక్షంగా బలాత్కారంగా ఆమెను అనుభవించాను. ఆమె బాధపడుతూ ఏడుస్తూ బ్రహ్మసభకి వెళ్ళింది. బ్రహ్మగారు సభ తీర్చి ఉన్నాడు. ఆయన నా యందు ఆగ్రహించాడు. ఆగ్రహించి నువ్వు చేయకూడనటువంటి పనులు చేశావు కాబట్టి నీకు నేను శాపం ఇస్తున్నానని నాకు ఆ రోజున ఆయన శాపం ఇచ్చాడు. అద్య ప్రభృతి యామన్యాం బలాన్ నారీం గమిష్యసి తదా తే శతధా మూర్ధ ఫలిష్యతి న సంశయ. ఇక పైన నువ్వు ఎవరైనా స్త్రీని బలవంతంగా అనుభవిస్తే ఉత్తర క్షణంలో నీ తల నూరు చెక్కలైపోతుందని శపించాడు. అందుకని నేను సీతమ్మ జోలికి వెళ్ళను, ఆమెని బ్రతిమాలుకుంటున్నాను, అబద్ధాలాడుతున్నాను, నానా అల్లరి పడుతున్నాను తప్ప నువ్వు చెప్పిన సలహా పాటించలేకపోవడానికి కారణమది అని చెప్పాడు. తర్వాత.